Welcome to Rajaneethi. Andhra Pradesh ప్రభుత్వం నలుగురు ప్రముఖులను రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా నియమించింది. భారత్ బయోటెక్ ఎండి సుచిత్ర ఎల్లా, డిఆర్డిఓ మాజీ chairman aerospace scientist Satish Reddy, forensic రంగంలో అపారమైన అనుభవం ఉన్న కేపీసీ గాంధీ, ఇస్రో మాజీ చైర్మన్ శ్రీధర్ ఫణిక్కర్ సోమనాథ్లను సలహాదారులుగా నియమించింది. వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో లబ్ధ ప్రతిష్ఠులు. వీళ్ళకి క్యాబినెట్ హోదా కల్పించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం వీళ్ళ అనుభవం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి chandrababu naidu గారు వీళ్ళని సలహాదారులుగా నియమించారు. వీళ్ళు వివిధ రంగాలకు సంబంధించి సలహాదారులుగా ఉంటారు. ఉదాహరణకి సుచిత్ర ఎల్లా గారు చేనేత హస్తకళల రంగానికి సలహాదారుగా ఉంటారు. ఈ చేనేత హస్తకళల రంగంలో మార్కెట్ అవకాశాలు పెంచడం, దేశీయంగా అంతర్జాతీయంగా పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా కళాకారులు, సహకార సంస్థలు, ఎంఎస్ఎంఈలను ఆదుకోవటం, ఇలాంటి బాధ్యతలన్నీ కూడా సుచిత్ర ఎల్లా గారు నిర్వహిస్తారు. సుచిత్ర ఎల్లా గారు భారత్ బయోటెక్ ఎండీగా ఉన్నారు, ఎల్లా ఫౌండేషన్కి ఎండీగా ఉన్నారు. కరోనా సమయంలో కోవాక్సిన్ వ్యాక్సిన్ కూడా ఈ భారత్ బయోటెక్ కంపెనీ తయారు చేసింది. సామాజిక సేవలో కూడా ముందుంటారు. ప్రస్తుతం టీటీడీలో బోర్డు మెంబర్గా కూడా సుచిత్ర ఎల్లా గారు ఉన్నారు. ఇక సతీష్ రెడ్డి గారు రక్షణ రంగ శాస్త్రవేత్త, ఏరోస్పేస్ రంగంలో ఆయనకు మంచి అనుభవం ఉంది. డిఆర్డిఓ చైర్మన్గా పనిచేశారు గతంలో. ఆయన ఈ డిఫెన్స్ రంగంలో, డిఫెన్స్ సంబంధించిన తయారీ రంగంలో ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ స్థాయి కేంద్రంగా నిలిపేందుకు తన సలహాలు, సూచనలు, అనుభవాన్ని వెచ్చించబోతున్నారు. ఫోరెన్సిక్ నిపుణులు గాంధీ జాతీయ ఫోరెన్సిక్ ల్యాబ్లో పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ డైరెక్టర్గా కూడా పనిచేశారు ఈయన. ప్రస్తుతం ట్రూత్ ల్యాబ్స్ చైర్మన్గా ఉన్నారు. ఫోరెన్సిక్ రంగంలో మౌలిక వసతులు, మానవ వనరులను డెవలప్ చేసే విషయంలో ఆయన సలహాలు, సూచనలు ఇవ్వబోతున్నారు. అలాగే అంతర్జాతీయ ఫోరెన్సిక్ పరిశోధన సంస్థలకు సంబంధించిన టెక్నాలజీని రాష్ట్రానికి తీసుకొచ్చే విషయంలో ఆయన పనిచేస్తారు. ఇక శ్రీధర్ సోమనాథ్ గారికి స్పేస్ టెక్నాలజీలో 40 ఏళ్ల అనుభవం ఉంది. ఇస్రో చైర్మన్గా పనిచేశారు ఆయన. పరిపాలనలో, పారిశ్రామిక రంగంలో, వ్యవసాయ రంగంలో, అలాగే పరిశోధనా రంగంలో, విపత్తులు ఎదుర్కోవటంలో స్పేస్ టెక్నాలజీని ఎలా వాడుకోవాలి అనే విషయంలో విధి విధానాలు తయారు చేయడానికి ఆయన సలహాలు, సూచనలు ఉపయోగపడతాయని భావిస్తున్నారు. వీళ్ళు 2 ఏళ్ల పాటు ఈ పదవుల్లో ఉంటారు. వీళ్ళ అనుభవం, వీళ్ళ సలహాలు ఖచ్చితంగా రాష్ట్రానికి ఉపయోగపడతాయి అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ అర్హతలు అలాంటివి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 ఏళ్లలో చాలామంది సలహాదారులను పెట్టుకున్నారు, వందల మందిని పెట్టుకున్నారు. అంతా కూడా తగిన అర్హతలు లేని వాళ్ళు. అదొక పునరావాస కేంద్రంగా మార్చి వాళ్ళందరికీ ప్రజాధనాన్ని జీతాలుగా ఇస్తూ తన సొంత సామాజిక వర్గం వాళ్ళే అందులో మూడొంతులు, 100 మందిని పెడితే 75 మంది రెడ్లు ఉన్నారు అందులో. ఆ రకంగా పెట్టుకుంటూ పోషించుకుంటూ వచ్చారు. వాళ్ళ వల్ల రాష్ట్రానికి దమ్మిడి ఉపయోగం లేదు. వాళ్ళ టైంలో సలహాదారులు ఎవరంటే ప్రభుత్వ పెద్దల దోపిడీని, అక్రమాలను క్రమబద్ధీకరించడానికి ఉపయోగపడేవాళ్ళు, ఎలా దోచుకోవాలో సలహాలు ఇచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సలహాదారులుగా ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పెద్ద సలహాదారు. ఆయన హయాంలో ఎంత విధ్వంసం జరిగిందో, ఆయన ఏమేమి సలహాలు ఇచ్చారో అందరికీ తెలుసు. యాక్చువల్గా ఒక ప్రభుత్వ సలహాదారుగా రాజకీయ విమర్శలు చేయకూడదు, రాజకీయాల గురించి మాట్లాడకూడదు. కానీ ఈయన లేస్తే అవే చేసేవాడు. ఆ తర్వాత రాజ్ కసిరెడ్డి అనే ఆయన్ని IT సలహాదారుగా పెట్టుకున్నారు. ఈయన ఈ వాలంటీర్లు తీసుకొచ్చిన సమాచారాన్ని అంతా తన సంస్థలో పెట్టుకున్నారు. అలాగే మద్యం స్కామ్లో ఈ డబ్బులు వసూలు చేసి మిథున్ రెడ్డికి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి చేరే విషయంలో ఇతనే కీలకంగా వ్యవహరించారని ఆరోపణలు ఉన్నాయి. విజయసాయి రెడ్డి కూడా అదే ఆరోపించారు. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ అంతా కూడా రాజ్ కసిరెడ్డి అని చెప్పాడు. ఆయన ఒక సలహాదారుడు అనమాట. అలాగే డేటా చోరీ అని అప్పట్లో ఫిర్యాదు చేసిన ఒక అతనికి ఇచ్చారు ఒక సలహాదారు పోస్టు. కడపలో దొంగ డీజిల్ అమ్ముకుంటున్నాడు అన్న వ్యక్తికి సలహాదారు పోస్ట్ ఇచ్చారు. అంటే పప్పు బెల్లాల్లాగా పనిచేశారు. తనకు కావాల్సిన వాళ్ళు తన ఇంట్లో పనివాడికి ఇవ్వాలని కూడా వచ్చే నువ్వు ఒక సలహాదారుడు, నీకు 3 లక్షల జీతం నెలకి, నీకు కారు అటెండర్ అన్నట్టుగా ఇచ్చేశాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్య సలహాదారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి IT సలహాదారు, లోకేశ్వర్ రెడ్డి అని ఆయన టెక్నికల్ అడ్వైజరు. ఈయన chandrababu naidu గారి మీద ఫిర్యాదు చేసిన వ్యక్తి. 2019కి ముందు IT grid పేరుతో ఒక ఫిర్యాదు చేశాడు. ఆయనకి ఫిర్యాదు చేసినందుకు ఓ పదవి ఇచ్చారు. కళ్ళం అజయ్ రెడ్డి ఆయన ఒక ప్రిన్సిపల్ అడ్వైజరు. లక్ష్మీపార్వతి తెలుగు అకాడమీకి సలహాదారు. తలశిల రఘురాం ఈయనకు కూడా ఒక సలహాదారు పోస్ట్ ఇచ్చారు. ఈయన జగన్ ఇంట్లో గుమస్తా పనులు చేస్తాడు, ఈయనకి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. చంద్రశేఖర్ రెడ్డి అని సొంత సామాజిక వర్గానికి చెందిన ఒక ఉద్యోగికి ఉద్యోగులకు సంబంధించిన సర్వీసులకు సంబంధించిన సలహాదారు పోస్ట్ ఇచ్చాడు. ఆలూరు సాంబశివారెడ్డి అని వైసీపీ ఎమ్మెల్యే భర్తకి ఆయనకు ఒక సలహాదారు పోస్ట్ ఇచ్చాడు. పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అని ఆయనకు ఒక సలహాదారు పోస్ట్ ఇచ్చాడు. ఆయన గతంలో వైసీపీ తరఫున ఎంపీపీ, జడ్పీటీసీగా పనిచేశారు. జ్వాలాపురపు శ్రీకాంత్ అని ఒక వైసీపీ ఆయనకి దేవాదాయ శాఖ సలహాదారని ఇచ్చారు. ఆయనకి స్వామి స్వరూపానంద రికమెండేషన్. భరత్ రెడ్డి అనే ఆయనకి ఏవియేషన్ సలహాదారు పోస్ట్ ఇచ్చాడు. అట్లాగే దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి అని ఆయనకు కూడా IT advisor post ఇచ్చాడు. అంటే సొంత సామాజిక వర్గం వాళ్ళు లేదా సొంత పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇచ్చాడు. కానీ అర్హతలు చూసి ఎక్కడా ఇవ్వలేదు. వీళ్ళ వల్ల నష్టం జరిగింది కానీ రాష్ట్రానికి ఎలాంటి లాభం కలగలేదు. కానీ ఇప్పుడు chandrababu naidu గారు ప్రత్యేక సలహాదారుల పోస్టులకు అత్యంత ప్రతిభావంతులైన వ్యక్తుల్ని ఎంపిక చేశారు. ఆయన నిర్ణయం మీద అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఉపయోగపడుతుందని నమ్మకం అన్నమాట. ఆ వ్యక్తులకు ఉన్న బ్యాక్గ్రౌండ్ అలాంటిది. తెలుగుదేశం ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా ఇదే.
Like, share and subscribe to Rajaneethi Channel.